ఆర్జీవీ మాట్లాడుతూ లోకేష్ పతనానికి కారణం చంద్రబాబు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం?
ఆర్జీవీ ఆడవాళ్ళతో కాళ్ళు నాకే కాళ్ళు నాకించుకునే ఆర్జీవీ కూడా లోకేష్ గురించి చంద్రబాబు గురించి మాట్లాడటం అంటే ఇది హరిచంద్ర నాటకంలో చెప్పినట్టుంది. ఒరే ఆర్జీవీ, నీకెందుకురా తల్లిని బిడ్డని ఒకే రకంగా చూసే నువ్వు రాజకీయాల గురించి చంద్రబాబు నాయుడు గారి లెజెండ్ గురించి మాట్లాడితే నీ తాట తీస్తాం అనుకుంటున్నామేమో. నువ్వు పిచ్చ పిచ్చ కోతలకు పోయి మాకు చంద్రబాబు నాయుడిని మొన్న మీరు అక్రమ కేసులు అరెస్ట్ చేస్తే ప్రపంచం ప్రపంచం గదిలొచ్చిందిరా, అది చంద్రబాబు నాయుడు అంటే. ఒరే ఆర్జీవి, ఆడోళ్ళ కాలు నాకే నువ్వు, పబ్లిక్గా ఆడోళ్ళ కాలు నాకే నువ్వు లోకేష్ గురించి మాట్లాడటం అనేది నువ్వు చాలా దారుణం, గుర్తుపెట్టుకో ఆర్జీవి. andhra pradesh కూడా రానేవో నెక్స్ట్, గుర్తుపెట్టుకో.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అవుతుంది. ఈ యొక్క కాలంలో ప్రభుత్వ పరిపాలన విధానం ఏ విధంగా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన వామ్మో జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అన్నందుకు జనాన్ని సంకనాకిచ్చావు అనే విధంగా అప్పుల మోత, రేట్లు మోత, అధిక రేట్లు మోత, జనాన్ని ఎత్తినబడి అల్లకుల్లాలమయ్యి వామ్మో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అని ఆంధ్ర ప్రజలు అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్నికలకు సిద్ధం అంటున్నారు. మరి మీరు ఎలా చూస్తున్నారు?
ఎన్నికలకి సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి అనకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఊరుకోరని చెప్పేసి సిద్ధం సిద్ధం అంటాడు. కానీ జనం ఏమంటున్నారు, నీకు ఈసారి ఓట్లు గుద్దాం గుద్దాం అంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డి తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఓటమి అర్థమైపోయే వాళ్ళ క్యాండిడేట్లని మార్చుకుంటూ ఏంటి కుప్పిగంతులు వేస్తున్నాడు. అది జనం గమనిస్తున్నారు. ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వం బంగాళాఖాతంలో కలవడం అని చెప్పేసి ఇది ఆంధ్ర ప్రజలు అనుకుంటున్న మాట, నేను అనుకునే మాట కాదు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సంక్షేమం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మేము అమలు చేసామంటున్నారు. అదేవిధంగా గతంలో ఇచ్చిన హామీలు కూడా మేము పూర్తి చేసామంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
సంక్షేమం తొంభై తొమ్మిది శాతం అమలు చేస్తే క్యాండిడేట్ ఎందుకు మార్చుకోవాలి జగన్ రెడ్డి? ఒకటి ఒకసారి నాకు దాన్ని క్లారిటీ ఇస్తే బాగుంటుంది. సంక్షేమం అభివృద్ధికి తేడా తెలియనోడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు సంక్షేమం అంటే ఆయన దృష్టిలో ఏంటంటే సంక్రాంతి పండక్కే మొన్న అందరూ దేవుళ్ళ దగ్గర పోతాం మనంతా. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? దేవుణ్ణి ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి అనుకునే సంక్షేమం. సంక్షేమం అది కాదు. సంక్షేమం అంటే ఏంటి?
నీరు, ప్రజలకు కావాల్సింది ఆరోగ్యం, సంక్షేమం, చదువు, ఏంటి మౌలిక సదుపాయాలు సదుపాయాలు సంక్షేమం అనుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం ఏంటి? సలహాదారులకు కోట్లు కోట్లు కేటాయించటం, ఏ తర్వాత దేవుళ్ళు ఇంటికాడ సెటప్లు వేసుకొని కోటిన్నర ఖర్చు పెట్టడం. రూపా సీఎం కదా, రూపా జీతగాడి కదా, రూపా జీతగాడికి కోటి నలభై రూపాయలు లక్షల రూపాయలు పెట్టి ఇంటి సొంత ఇంట్లో ఏంటి వెంకటేశ్వర స్వామి సెటప్ వేసుకున్నాడు. అది సంక్షేమం జగన్మోహన్ రెడ్డి దాంట్లో, ప్రజల విషయంలో కాదు. అందుకని ఈసారి నేను నమ్మం జగన్ అంటున్నారు, అది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు, సిపిఎస్ రద్దు చేస్తానని, అదేవిధంగా మద్యపానాన్ని పూర్తిగా నిషేధం చేస్తానని చెప్పేసి, అదేవిధంగా ప్రత్యేక హోదా ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పారు. మరి ఇవన్నీ ఎంతవరకు పూర్తయింది?
జగన్మోహన్ రెడ్డి విషయంలో ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. సిసిఎస్ అంటారా, సిసిఎస్ రద్దు చేశాడా చేయలేదని చెప్పేసి టెక్ టీచర్లు ఆల్రెడీ వాళ్ళు తెలుసుకున్నారు, ఎంప్లాయీస్ మొత్తం తెలుసుకున్నారు. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకే తెలంగాణ ప్రభుత్వం కంటే మీకు వెయ్యి రూపాయలు ఎక్కువ పెంచి మీ ఉద్యోగాలను కాపాడతా, మీకు అండగా నిలబడతా చెప్పిన జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పెంచింది ఎంత అంటే పెద్ద కామెడీగా ఉంటుంది మీకు ఇంటే. వెయ్యి రూపాయలు పెంచాడు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఏడు వేలగా ఉన్న అంగన్వాడీ టీచర్ల జీతాలు మూడు వేలన్నర పెంచి పదివేలన్నర చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలో కల్లా అందరికంటే ఎక్కువ రేట్లు పెంచుతున్న జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచాడు. అది జగన్మోహన్ రెడ్డి మన మాట తప్ప మడదింపు అనేది అదొకటి. మద్యపాన నిషేధం అన్నారు కదా, మద్యపాన నిషేధం ఎంతవరకు అయిందో జగన్మోహన్ రెడ్డికి తెలియాలి. ఎందుకంటే మద్యపాన నిషేధం ఓన్లీ చెప్పడం వరకే ఉంటుంది. ఆ ఫ్యాక్టరీలు మొత్తం ఎవరే? సజ్జల రామకృష్ణ రామకృష్ణారెడ్డి, తర్వాత ఆ గుడి చైర్మన్ ఉన్నాడు కదా, తిరుపతి గుడి చైర్మన్ ఉన్నాడు కదా అతనే. ఇంక మద్యపాన నిషేధం చేస్తే వాళ్ళకి డబ్బులు ఎలా వస్తాయి? మద్యపాన నిషేధం చేస్తే జగన్మోహన్ రెడ్డికి ముందు డబ్బులు రావు. అందుకోసమే మద్యపాన నిషేధం చేయడం, జగనన్న మాట మీద నిలబడ్డం.
మంత్రి రోజా గారు తిరుమల దర్శనానికి పోతే అక్కడ అమరావతి రైతులు జై అమరావతి జై అమరావతి అని చెప్పేసి రోజా గారిని ఇబ్బంది పెట్టడం మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇక మంత్రి రోజా గారి సంగతి చెబితే అది ఆమె బూతుల రోజా అంటారు. ఆమెకి సెకండ్ నేమ్ బూతుల రోజా. ఆమెకి ఇంట్లో హద్దు లేదు, రాష్ట్రంలో హద్దు లేదు. ఆమె ఎదుటోళ్ళ డ్రెస్సింగ్ మీద కామెంట్ చేసిన రోజా ఇక దేవుళ్ళు దేవుళ్ళ విషయం మీద చేయటం, అమరావతి రైతుల మీద చేయటం పెద్ద విశేషమేం కాదు. ఏ అదిగాక క్లబ్బుల్లో మంత్రి హోదా ఇచ్చింది ఎందుకంటే క్లబ్బుల్లో డ్యాన్స్ చేయడం కోసం. ఏంటి వర్షంలో జనమంతా మొన్నెందుకు మొన్న వచ్చిన తిత్లీ తుఫానికి జనమంతా పంటల మునిగి ఎన్నో బాధలు పడి పంటను మునిగిపోయి నష్టపోయిన జనం ఏడుస్తుంటే ఎన్నాళ్ళకు గుర్తొచ్చావా అనుకుంటే గొడుగేసుకొని వర్షంలో తడుచుకుంటూ ఏ సాంగ్స్ రీల్స్ తెస్తుంది రోజా. ఆమె మంత్రి, ఆ మంత్రి మన రాష్ట్రానికి కావడం మన దౌర్భాగ్యం. ఈ రోజా గురించి అంతకన్నా ఇంకో ఏం మాట్లాడడానికి అవకాశం లేదు.
కొడాలని మాట్లాడుతూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎంతమంది కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా వేయలేరు అన్నారు. ఇది ఎంతవరకు?
మీరు అడిగేది మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో బూతులు బూతులు నాయకుల గురించి అడుగుతున్నారు. కొడాలా అని వాడు గుర్తుపెట్టుకో, నువ్వు బచ్చాగాడివి. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి నీది కాదు. ఇక్కడ తిని ఇక్కడ పుట్టి పెరిగినోడు నువ్వు, అండ్ అక్కడ పోయి కోతలకు వస్తున్నావు. నీకు బుద్ధి చెప్పే రోజులు త్వరగానే ఉన్నాయి. నువ్వు అవాకులు చవాకులు పేలాల్సిన అవసరం లేదు. నీ గుడివాళ్ళు నిన్ను బొంద పెడతారు తెలుగుదేశం పార్టీ నాయకులు, అది గుర్తుపెట్టుకో.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహం రోజు ఓపెనింగ్ రోజు మాట్లాడుతూ పేదలకు మంచి జరుగుతుంటే పెత్తందారులు సహించలేకపోతున్నారు, ఇది కూడా ఒక అంటరానితనం అని చెప్పేసి మాట్లాడారు. ఇది ఎంతవరకు?
నిజమే నిజమే. పేదలకి జగన్మోహన్ రెడ్డి చేసే పని ఏంటంటే ఇసుక రేట్లు పెంచటం, సిమెంట్ రేట్లు పెంచటం, ఐరన్ రేట్లు పెంచటం. ఇదివరకు పామాయిల్ తెలుగుదేశం పార్టీ అవయంలో పామాయిల్ రేట్ ఎంత? అరవై ఐదు రూపాయలు. ఇప్పుడెంత? నూట ఇరవై రూపాయలు. ఇదివరకు ఇసుక ఎంత? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది నూట యాభై రూపాయలు యూనిట్కి. ఇప్పుడు ఇసుక ఎంత రేటు? మరి ఎవరు అభివృద్ధి చేస్తున్నారు? అంబేద్కర్ విగ్రహం కడితే పేదలకు న్యాయం చేసినట్టు కాదు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. అది చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎకరాల్లో ప్లాన్ చేసిన అంబేద్కర్ని తీసుకొచ్చేసి చిన్న గదికి నువ్వు ఇది చేసావు. నువ్వు అమరావతి అంబేద్కర్ విగ్రహం కట్టినంత మాత్రాన నీకు దళితుల్లో చోటులేదు. ఎందుకంటే నువ్వు చేసిన దళితుల ద్రో దళిత ద్రోహం ఈ ప్రపంచంలో ఇంకెవ్వడు చేయలేదు. పథకాలు రద్దు చేసావు, దళితులు సాగొట్టించావు, దళితులను చంపిన వాళ్ళు నీ పక్కన పెట్టుకుని తిరుగుతున్నావు. నీకు దళితుల దెబ్బ తగలక మానదు జగన్ రెడ్డి, ఇది గుర్తుపెట్టుకో.
మాజీ మంత్రి జవహర్ గారు మాట్లాడుతూ రాజకీయ లబ్ధి కోసం విద్యార్థి జీవితాల్లో అంధకారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
వాస్తవమే కదా. జగన్ జగన్మోహన్ రెడ్డి ఒక విద్యార్థులే కాదు, ప్రతి ఒక్కళ్ళు బాధితులే. జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు బాధితులే, ప్రతి ఒక్కళ్ళు దెబ్బతిన్న పులులే. విద్యార్థులు జీవితాలు నాశనం అయిపోయినాయి. రంగులేస్తే రంగులేసి నాడు నేడు స్కూళ్ళు బాగు చేస్తానంటే కుదరదు. నువ్వు బిల్డింగ్ కట్టించి రంగులే, అదొక అందంగా ఉంటుంది. గత ప్రభుత్వాలు కట్టించిన బిల్డింగ్లు రంగులేస్తే అది అభివృద్ధి ఎలా అవుతుంది జగన్మోహన్ రెడ్డి? నువ్వు విద్యార్థులే కాదు, నీకు andhra pradesh లో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు నీ బాధ్యతలే. మీ చెల్లె నీకు మీ చెల్లె నీకు చర్మగీరం పాడబోతుంది, అది గుర్తుపెట్టుకో.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ముప్పై పాయింట్ అరవై ఒక్క లక్షల మంది అక్క చెల్లెమ్మలకు పక్కా రిజిస్ట్రేషన్తో ఇళ్ల స్థలాలు ఇస్తున్నాను అని చెప్పేసి మాట్లాడారు.
ఇళ్ల స్థలాల గురించి అంటే ఇది పెద్ద జోకు వైసీపీ వాళ్ళు మాట్లాడేది. వాళ్ళ ప్రభుత్వం వచ్చే ముందు జగనన్న ఇల్లు కాదు మేము నిర్మించేది, జగనన్న ఊళ్ళు జగనన్న ఊళ్ళు నిర్మిస్తామన్నారు. ఎక్కడ జగనన్న ఊళ్ళు నిర్మించారో చూడాలి. అవును, నాలుగున్నర ఏళ్ల ఎలక్షన్ ముందు ఇళ్ల పట్టాలేంటి మళ్ళీ? అసలు ఎప్పుడో ఊళ్ళు కట్టించామన్నారు కదా, ఇంకా ఇళ్ల పట్టాలేంటి? జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే చూపమని చెప్పి మీ వైసీపీ నాయకులు నేను సవాల్ చేస్తున్నా. మీరు ఎక్కడెక్కడ జగనన్న కాలనీలు కట్టారో చూపిస్తే చూడటానికి మేము రెడీగా ఉన్నాం. ఈ ఛాలెంజ్ చేస్తున్నా. కనీసం చంద్రబాబు నాయుడు గారి హయాంలో టిడ్కో ఇళ్ళు తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తయిన ఇల్లు కూడా కనీసం నీ రంగులేసుకుని కూడా ఇవ్వమని చెప్పాం, నువ్వు అవి కూడా జనాన్ని దక్కనేలేదు. అప్పుడు డిపాజిట్లు కట్టేసి బ్యాంకులో డిపాజిట్లు కట్టేసి ఉన్నారు. ఆ టిడ్కో ఇల్లు కూడా ఇవ్వకుండా నువ్వు జనాన్ని మోసం చేసావు. చంద్రబాబు నాయుడుకి ఏమాత్రం పేరు వచ్చింది అనుకున్నావు, కానీ రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం రావడంతోనే ఎవరి పేరు మీద ఉండి ఇల్లు వాళ్ళు టిడ్కో ఇల్లు ఖచ్చితంగా ఇస్తాం. మీ పార్టీలో కూడా మళ్ళీ మేము ఇస్తాం. దాంట్లో మీ పార్టీ వైసీపీ నాయకులకు నిరుపేదలకు కూడా తెలుగుదేశం పార్టీలో ఈసారి టిడ్కో ఇల్లు ఇస్తాం, గ్యారంటీగా రాసి పెట్టుకో.
వైసీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో దమ్మున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఇది ఇది నిజం కాదంటారా?
నిజమే, దమ్మున్న నాయకుడు మామూలు దమ్మున్న నాయకుడు ఏంటి? సొంత బాబాయిని లేపేసినోడు దమ్ము, ఆ మాత్రం దమ్మునోడు కదా. సొంత చెల్లిని గెంటేసినోడు, సొంత తల్లిని గెంటేసినోడు జగన్మోహన్ రెడ్డి మామూలు దమ్మున్నోడు ఏంటి? దమ్మున్నోడు. పెళ్ళం చెబితే దేనికైనా దమ్మున్నోడే. అందుకనే కదా తాగలేక ఆర్జీవి గారితో సినిమాలు తీపేయటం, సెట్టింగ్లు వేయించుకోవటం. ఏ జగన్మోహన్ రెడ్డి దమ్మున్నోడు, దాంట్లో మాత్రం నెంబర్ వన్. ఆ అందుకనే ఫ్యామిలీ మొత్తం దగ్గర సంఖలో ఉన్నారు ఇప్పుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నీ దమ్ము ఏంటో జనానికి తెలిసింది. ఒక్కసారి ఒక్కసారి అన్నావు, జనాన్ని బొందబెట్టావు. నిన్ను జనమే మళ్ళీ ఇప్పుడు బొందబెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. నీ దమ్ము అప్పుడు చూపిద్ది. కానీ.